హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులకు సెప్టెంబర్ మాసంలో 7వ తేదీ శనివారం తిథి నాడు గోచార రీత్యా ఎటువంటి ఫలితాలే కలగబోతున్నాయి. అందులోన ఈ రాశి జాతకులకు మరి ముఖ్యంగా ఒక విషయం గురించి తెలియపరచాలి. అది ఏమిటంటే గనక సాయంత్రం 4:30 తర్వాత కుంభరాశి వారి జాతకులు ఈ యొక్క వార్తను అందుకోబోతున్నారు. ఈ వార్త సంతోషకర వార్త లేదా దుఃఖ వార్త అనేది తెలుసుకోవాలి అనుకుంటే గనక ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యమే చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9494.
కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. కుంభరాశి వారి జాతకులు ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టమంతా తొలగిపోతుంది. సంతోషకరమైనటువంటి సమయం ఇదిగా చెప్పడం జరుగుతుంది. మిమ్మల్ని అపార్థం చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడాను మీలో ఉన్నటువంటి ఏదైతే న్యాయం ఉందో, మీ వ్యక్తిత్వం ఏమిటో, మీ మంచి మనసు ఏమిటో, కష్టకాలంలో మీరు చేసే సాయం ఏమిటో, ఇలా మీ గురించి పూర్తి అవగాహనకు వచ్చేస్తారు. మిమ్మల్ని మాట అన్నందులకు గాను వారు చాలా వరకు కూడాను పశ్చాత్తాపపడతారు. శత్రువులను కూడా మిత్రులుగా చేసుకోబోతున్నారు. ఇప్పటి ఈ పరిస్థితులు చాలా వరకు కూడాను మీకు సానుకూలంగా మారబోతున్నాయి. సెప్టెంబర్ మాసంలో 7వ తేదీ మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ రోజున మీరు మట్టి పట్టుకున్న బంగారం కాబోతూ ఉన్నది. మిమ్మల్ని ఎవరైతే విమర్శించారో విమర్శకుల ప్రశంసలు సైతం కూడా పొందుకోబోతున్నారు. నీతి నిజాయితీగా ఉండండి. అలాగే మీరు చేయాల్సింది ఏమిటంటే గనక ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా ఏ రోజు పనిని ఆ రోజు పూర్తి చేయండి. మీ యొక్క పనిని మీరే చేయండి, ఎవరికి అప్పగించవద్దును. ఈ రోజున బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని మీరు పక్కన పెట్టేస్తే గనక మీ జీవితం అత్యద్భుతంగా మారిపోతుంది. కష్టాలు అనేవి అస్సలు గుర్తుకు రావు. ఇంతకు ముందు జీవితం, ఆ తర్వాత జీవితం అన్నట్లుగా మీ జీవితం సంపూర్ణంగా మారిపోతుంది. ఎందుకంటే భగవంతుడు మీ కష్టాలు గుర్తించాడు, స్వయంగా మీకు మంచి అవకాశాలు ఇవ్వబోతున్నాడు.
ఈ రోజున ఏ చిన్న అవకాశమైనా సరే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన అవకాశాలు మీ చేతులారా వేరొకరికి ఇచ్చే ప్రయత్నం అస్సలు చెయ్యొద్దు. వచ్చినది ఎంత చిన్న అవకాశమైనా మీరు వినియోగించుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ నిర్ణయం తీసుకోలేని కన్ఫ్యూజన్ స్టేజ్ లో మీరు ఉన్నట్లయితే గనక కుటుంబ సభ్యుల యొక్క మద్దతు తీసుకోండి. లేకపోతే గనక ఎవరైనా ఆర్థిక నిపుణుల సలహాను తీసుకోండి. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల సలహా అయినా పరిగణలోకి తీసుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని సొంత నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయాలు అస్సలు లాభసాటిగా ఉండవు. ఎందుకంటే గనక ఎదుటి వారిని చూసి, వారి కష్టాన్ని చూసి మీరు మీ జీవితంలో మీ నిర్ణయాలు కూడా తీసుకోలేకపోతున్నారు. ఈ విషయం ఈ రోజున అవగతం చేసుకునే ప్రయత్నం చేస్తే గనక మీ జీవితంలో మంచి రోజులు మొదలు కాబోతున్నాయని మీకే అర్థమవుతుంది. ఎదుటి వారు కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయాలి. ఎదుటి వారి యొక్క కష్టాన్ని చూసి చలించిపోవాలి. ఇది మీ తత్వము. కానీ మీ గురించి కూడా మీరు ఆలోచించండి. మీరు ఉన్నత స్థాయిలో ఉంటే, మీ యొక్క నిర్ణయాలు సరిగ్గా ఉంటే గనక ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటారు. వారి శ్రేయస్సు ఉంటుంది. వారి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. మీ రీత్యా వారు సంతోషంగా ఉంటారు. ఇవి అన్ని కూడా పరిగణలోకి తీసుకుని మీరు ఎప్పుడైనా ఆలోచనలు చేయాలి. అలా కాకుండా తనకు మాలిన ధర్మం చేస్తే గనక ఖచ్చితంగా ఇబ్బందుల్లో ఇరుక్కుపోతారు. అలాగే మీరు ఏమిటంటే గనక ఈ రోజున ఇతరుల విషయాల్లో సాధ్యమైనంత వరకు కూడా జోక్యం చేసుకోవద్దు. ఎందుకు అన్నట్లయితే గనక ఇతరుల విషయాల్లో ఈ రోజున మీరు మంచిగా మాట్లాడినా చెడుగా వారికి అర్థమవుతుంది. తత్ఫలితంగా వారు మిమ్మల్ని గూర్చి చాలా వరకు కూడాను నిందలు చేసే అవకాశం కనిపిస్తుంది. అవమాన భారంతో ఈ రోజున మానసిక వేదనకు గురి కావాల్సి వస్తుంది. కావున ఆదిలోనే హంసపాదు అన్నట్లుగా మీరు ఆ యొక్క ప్రయత్నాన్ని ఆపివేయడం చాలా ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రోజున మీరు అందరి విషయంలో అన్నింటా కూడా ఎంతలో ఉండాలో అంతలోనే ఉండండి. ఎక్కువ ఉత్సాహాన్ని అస్సలు ప్రదర్శించకూడదు. మీ యొక్క జీవితంలో ఈ రోజున అంతా కూడా లక్ష్య సాధన దిశగానే మీ యొక్క మనసు కేంద్రీకరించడం చాలా ఉత్తమం. విద్యార్థులు అయినా కూడా ఈ రోజున విద్య విషయంలో ఏకాగ్రత కనబరిస్తే గనక మీ జీవితం చాలా వరకు కూడాను సక్సెస్ బాట పడుతుందని చెప్పొచ్చు. అయితే ఈ రాశి వారి జాతకులు ఈ రోజున సాయంత్రం 4:30 తర్వాత ఈ వార్తను అయితే వినబోతూ ఉన్నారు. ఈ యొక్క వార్త విన్నప్పటి నుంచి కూడా మీ మనసు మనసులోనే ఉండదండి. ఎన్నో రకాలైనటువంటి భావోద్వేగాలకు మీరు గురి అవుతారు. ఈ యొక్క ఆలోచన అస్సలు మీకు ఉండి ఉండకపోవచ్చును, కానీ ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. ఇది సంతోషకరమైనటువంటి ఊహించని ఉత్సాహభరితమైనటువంటి వార్త అని చెప్పక తప్పదు. మీ సంతాన రీత్యా ఈ యొక్క శుభవార్తను అయితే పొందుకోబోతూ ఉన్నారు. అలాగే కుంభరాశి వారి జాతకులు మీరు వ్యాపారస్తులు అయినా కూడాను ఈ యొక్క లాభసాటి వార్త మీకు చేకూరబోతుంది. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల రీత్యా ఏదైతే నష్టం వస్తుందని మీరు భావిస్తున్నారో నష్టం కాదండి, ఒక్కసారిగా లాభం అనేది చేకూరబోతుంది. మీకు సంబంధించినటువంటి ప్రొడక్ట్ విషయం కావచ్చు, లేకపోతే ఏదైనా కాంట్రాక్టర్ తో సైన్ విషయం కావచ్చు, లేదా వ్యాపార విస్తరణ కావచ్చు, మీకు ఆర్థిక లబ్ధి అయితే చేకూరబోతుంది. ఆకస్మిక ధన లాభం చేకూరింది అనే వార్తను ఈ రోజున సాయంత్రం 4:30 తర్వాత మీరు వినబోతూ ఉన్నారు. ఈ సంతోషకర వార్త కుటుంబాన్ని మొత్తం కూడాను ఆనందంలో ముంచెత్తుతుంది. మీరు ఒక్కసారిగా ఎగిరి గంతేస్తారని చెప్పొచ్చు. మీ యొక్క ఆర్థిక స్థితి బ్రహ్మాండవంతంగా మారిపోతుంది. బ్యాంకు బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది. ఆర్థికంగా ఉన్నటువంటి నష్టాలు అన్ని కూడా పూడ్చుకుంటారు, భర్తీ చేసుకుంటారు. ఇక నుంచి మీరే అప్పులిచ్చే స్థాయికి వెళ్తారు. ఇక సంతానానికి సంబంధించిన ఒక శుభవార్త ఏమిటంటే గనక వారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పోటీ పరీక్షల తాలూకా ఫలితాలు అనేవి వెల్లడవుతాయి. ఈ యొక్క ఫలితాల్లో వారు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించారు అనే విషయం మీకు మీ యొక్క చెవులకు చేరుతుంది. ఈ ఆనందకర వార్త అసలు మీరు ఊహించనిది. మీరు చాలా వరకు కూడాను సంతానం విషయంలో ఒక అపోహ కలిగి ఉంటారు. వారి యొక్క చదువు విషయం కావచ్చు, లేకపోతే ఉద్యోగ విషయం కావచ్చు, ఏదైనా కావచ్చును. వారికి సంబంధించిన విషయాల్లో మీకు ఉన్న పరిజ్ఞానం అసలు కరెక్ట్ అయింది కాదు అంటూ ఈ రోజున రుజువు చేస్తారు. వారు ఖచ్చితంగా మీ ముందర తల ఎత్తుకొని నిలబడతారు. వారిని చూసి మీరు కూడా పుత్రోత్సాహంతో, పుత్రికోత్సాహంతో ఎంతో ఆనందపడతారు, ఉద్వేగభరితమవుతారు. వారితో కూర్చొని కులాసాగా కబుర్లు చెప్తారు. వారిని మన్నించమంటూ కూడా వేడుకునే ప్రయత్నం కూడా చేయవచ్చును. ఎందుకంటే మీరు వారి గురించి సరిగ్గా ఆలోచించడం లేదు అనే విషయం ఈ రోజున మీకు అర్థమవుతుంది. చాలా వరకు కూడా మీరు గిల్టీగా ఫీల్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది, ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఈ రోజున మొత్తం మీద మీకు మంచికే అంతా జరగబోతుంది. మంచి వార్తలనే పొందుకోబోతూ ఉన్నారు. ఇదంతా ఈశ్వరేచ్ఛ, భగవంతుని అనుగ్రహంతోనే, భగవంతుని ఆశీర్వాదంతోనే ఇదంతా జరగబోతుంది. ఎన్నో ఏళ్ల నాటి పుణ్య ఫలితం మీకు దక్కబోతూ ఉన్నది. మీరు చేసే మంచి పనులే, మీ స్వహస్తాలతో చేసేటటువంటి పరోపకార పనులే ఈ రోజున ఇంతటి మంచి మంచి ఫలితాలు మీరు పొందుకోవడానికి ముఖ్య కారణంగా చెప్పక తప్పదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా కుంభరాశి వారి జాతకులు ఈ రోజున ఏ వార్తను అయితే 4:30 తర్వాత వినబోతూ ఉన్నారో ఎలా ఉండబోతుంది, మీ పరిస్థితి ఎలా మారబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు అర్థమయ్యాయనే అనుకుంటున్నాము. అలాగే ఈ రోజున మీకు శివారాధన ఎంతో మేలు కలగ చేస్తుంది. కుటుంబం అంతా కలిసి పరమశివుని ఆలయానికి వెళ్ళండి. ఈ రోజున పరమశివుణ్ణి దర్శించుకున్న తర్వాత పరమశివుడికి కనీసం నీటితో అయినా అభిషేకం చేయించే ప్రయత్నం చేయండి. పరమశివుడు అభిషేక ప్రియుడు. ఖచ్చితంగా మీరు ఇలా చేయడం రీత్యా పరమశివుని అనుగ్రహం, కృపా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ మెండుగా ఉంటాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.